పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, జూబ్లీ వేడుకల సందర్భంగా ఈనాడు మత్తయి సువార్త 12, 13 అధ్యాయాలు చదువుకుని దేవుని విని దేవుని యొక్క దీవెనలు పొందుదాం. మత్తయి సువార్త 12వ అధ్యాయం. సాబత్తు సమస్య. పిమ్మట యేసు ఒక విశ్రాంతి దినమున పంట పొలములో పడిపోవుచుండా శిష్యులు ఆకలిగొని వెన్నులను త్రుంచి తినసాగిరి. పరిసయ్యులు అది చూసి, ఇదిగో నీ శిష్యులు విశ్రాంతి దినమున నిషేధింపబడిన పనిని చేయుచున్నారు అని ఆయనతో పలికిరి. అందుకు ఆయన వారితో, దావీదును అతని అనుచరులను ఆకలిగొనినప్పుడు ఏమి చేసినది మీరు చదవలేదా? దేవుని మందిరంలో ప్రవేశించి అర్చకులు తప్ప తాను కాని తన అనుచరులు కాని తినకూడని అచట నుండు నైవేద్యపు రొట్టెలను అతడును అతని అనుచరులను తినిరి గదా. దేవాలయంలో యాజకులు విశ్రాంతి దినమున విశ్రమ విధిని ఉల్లంఘించియు నిర్దోషులగుచున్నారని మోషే చట్టమందు మీరు చదవలేదా? దేవాలయము కంటెను అధికుడగువాడు ఇక్కడ ఉన్నాడు అని మీతో చెప్పుచున్నాను. నేను కనికరమును కోరుచున్నాను, బలిని కాదు అను వాక్యమునందలి భావమును మీరు ఎరిగిన ఎడల నిర్దోషులను మీరిట్లు నిందింపరు. మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు అధిపతి అనెను. ఊచ చేయగలవానికి స్వస్థత. తరువాత ఆయన ఆ స్థలమును వీడి వారి ప్రార్థనా మందిరమును ప్రవేశించెను. అచ్చట ఊచ చేయగలవాడు ఒకడుండెను. కొందరు యేసుపై నేరం మోపదలచి విశ్రాంతి దినమున స్వస్థపరపదగునా అని ఆయనను ప్రశ్నించిరి. అందుకైన, ఏమి మీలో ఎవడైనా విశ్రాంతి దినమున తన గొర్రె గోతిలో పడినచో దానిని పట్టి వెలుపలకు తీయడా? గొర్రె కంటే మనుషుడు ఎంతో విలువ గలవాడు కదా. కాబట్టి విశ్రాంతి దినమున మేలు చేయుట తగును అని సమాధానమిచ్చెను. పిమ్మట యేసు ఆ ఊచ చేయగలవానితో, నీవు చేయి చాపుము అనెను. అతడట్లే చాపెను. దానికి స్వస్థత చేకూరి రెండవ చేయి వలె ఉండెను. పరిసయ్యులంతటా వెలుపలికి వెళ్ళి ఆయనను ఎట్లు అంతమొందింతుమా అని కుట్ర చేయసాగిరి. యేసు అది గ్రహించి అటు నుండి వెడలిపోయెను. అనేకులు ఆయనను వెంబడించిరి. రోగులనెల్లా ఆయన స్వస్థపరిచి తనను గూర్చి తెలుపవలదని వారిని ఆజ్ఞాపించెను. యెషయా ప్రవచనమిట్లు నెరవేరెను. అది ఏదన, ఇదిగో ఇతడు నా సేవకుడు, నేను ఎన్నుకొన్నవాడు, నాకు ప్రియమైన వాడు, ఇతనిని గూర్చి నేను ఆనందించుచున్నాను. ఇతనిపై నా ఆత్మను నిలిపెదను. ఇతడు అన్యులకు నా న్యాయమును ప్రకటించును. వివాదములాడడు, కేకలు వేయడు, వీధుల యందు వెలుగెత్తి ప్రసంగింపడు, నలిగిన రెల్లునైనా విరువడు, మకమకలాడుచున్న దీపమునార్పడు. న్యాయమునకు విజయము చేకూర్చున్నంత వరకు పట్టు విడవడు. అన్యులు ఇతనిని విశ్వసించెదరు. దైవము దయ్యము. అంతట పిశాచగ్రస్తుడగు ఒక గుడ్డి మూగవానిని యేసు వద్దకు జనులు తీసుకొని వచ్చిరి. యేసు అతనిని స్వస్థపరపగా మాట్లాడుటకు చూచుటకు అతడు శక్తిగలవాడాయెను. అచ్చటి ప్రజలెల్లా విస్మయమొందిరి. ఈయన దావీదు కుమారుడా అని చెప్పుకొనుచుండిరి. పరిసయ్యులు ఆ మాట విని, ఇతడు దయ్యములను అధిపతియగు బెల్జెబూలు వలనే దెయ్యములను వెడలగొట్టుచున్నాడు అనిరి. యేసు వారి తలపులను గ్రహించి, అంతఃకలహాలతో విభక్తమైన ఏ రాజ్యమునైనను నాశనమగును, ఏ పట్టణమైనను ఏ కుటుంబమైనను స్థిరముగా నిల్వజాలదు. అట్లే సాతాను సైతానును వెడలగొట్టినచో స్వవిరుద్ధముగా విభాగమైనట్లే కదా. అట్లయినా వాని రాజ్యము ఎట్లు నిలుచును? నేను బెల్జెబూలు వలన దెయ్యములను వెడలగొట్టినచో మీ బిడ్డలు ఎవరి సాయముతో వానిని వెడలగొట్టుచున్నారు? కావున ఇందు వారే మీకు న్యాయకర్తలు. నేను దేవుని ఆత్మ వలన దెయ్యములను వెడలగొట్టుచున్న ఎడల దేవుని రాజ్యం మీ యొద్దకు వచ్చినదని గ్రహింపుడు. ఎవడేని బలవంతుని మొదట బంధించిననే తప్ప వాడు ఆ బలశాలి ఇంటిలో ప్రవేశించి సామాగ్రిని దోచుకొనజాలడు. నిర్బంధించిన పిమ్మట గదా కొల్లగొట్టునది. నా పక్షమున ఉండని వాడు నాకు ప్రతికూలుడు, నాతో ప్రోగు చేయని వాడు చెదరగొట్టువాడు. అందువలన మానవులు చేయు సర్వ పాపములు దేవదూషణములు క్షమింపబడును. కానీ ఎవడిని పవిత్రాత్మను దూషించిన ఎడల వానికి క్షమాభిక్ష లభింపదు. ఎవడేని మనుష్య కుమారునకు వ్యతిరేకంగా మాట్లాడినా క్షమింపబడును. కానీ పవిత్రాత్మకు ప్రతికూలంగా పలికిన వానికి ఈ జీవితమందైనా రాబోవు జీవితమందైనను క్షమాపణ లేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. వృక్షము ఫలము పండు మంచిదైన చెట్టు మంచిదనియు, పండు చెడ్డదైన చెట్టు మంచిది కాదనియు చెప్పుదురు. పండును బట్టి చెట్టు స్వభావమును తెలుసుకొందురు. ఓ సర్ప సంతానమా, దుష్టులైన మీరు మంచిని ఎట్లు మాట్లాడగలరు? హృదయ పరిపూర్ణత నుండి కదా నోటి మాట వెలువడినది. మంచివాడు తన మంచి నుండి మంచి విషయములను తెచ్చును, చెడ్డవాడు తన చెడుగు నుండి చెడు విషయములను తెచ్చును. తీర్పు దినమున ప్రతి ఒక్కడు తాను పలికిన ప్రతి వ్యర్థమైన మాటకు సమాధానము ఇయ్యవలసి ఉన్నదని నేను మీతో చెప్పుచున్నాను. నీ మాటలను బట్టి నీవు నిర్దోషివో దోషివో కాగలవు. యోనా ప్రవక్త చిహ్నం. బోధకుడా, నీవు ఒక గుర్తును చూపవలనని మేము కోరుచున్నాము అని కొందరు ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు యేసుతో పలికిరి. అప్పుడు యేసు ప్రత్యుత్తరముగా, దుష్టులు దైవభ్రష్టులగు మీరు ఒక గుర్తును కోరుచున్నారు, కానీ యోనా ప్రవక్త చిహ్నము కంటే వేరొకటి మీకు అనుగ్రహింపబడదు. యోనా ప్రవక్త 3 పగళ్ళు 3 రాత్రులు తిమింగలం గర్భంలో ఉన్నట్లు మనుష్య కుమారుడును 3 పగళ్ళు 3 రాత్రులు గర్భంలో ఉండును. నినివే పౌరులు యోనా ప్రవక్త ప్రవచనములను ఆలకించి హృదయ పరివర్తనం చెందిరి కనుక తీర్పు దినమున వారు ఈ తరము వారి ఎదుట నిలిచి వీరిని ఖండింతురు. ఇదిగో, యోనా ప్రవక్త కంటే గొప్పవాడు ఒకడిచ్చట ఉన్నాడు. తీర్పు దినమున దక్షిణ దేశపు రాణి ఈ తరము వారి ఎదుట నిలిచి వీరిని ఖండించును. ఏలైనా ఆమె సొలొమోను విజ్ఞానమును గూర్చి వినుటకై దూర ప్రాంతము నుండి పయనించి వచ్చెను. ఇదిగో, ఈ సొలొమోను కంటే గొప్పవాడు ఒకడు ఇచ్చట ఉన్నాడు. దుష్టాత్మ వలన దుర్దశ. దుష్టాత్మ ఒక మనిషిని విడిచిపోయినప్పుడు అది నిర్జన ప్రదేశములందు సంచరించుచు విశ్రాంతి స్థలమునకై వెదకును. అది దొరికినప్పుడు నేను విడిచి వచ్చిన నా ఇంటికి తిరిగిపోవుదును అని పలుకును. వచ్చి చూడగా ఆ ఇల్లు నిర్మానుష్యమై శుభ్రపడి సక్రమంగా అమర్చబడి ఉండెను. అప్పుడది పోయి తనకంటే దుష్టులైన 7 ఆత్మలను కూర్చుకుని వచ్చి లోపల ప్రవేశించి నివాసమొనర్చుకొనును. ఈ కారణము చేతే ఆ మనుషుని పూర్వస్థితి కంటే తదుపరి స్థితి హీనముగా ఉండును. ఇట్లే ఈ దుష్ట సంతతి వారికి సంభవించును అని పలికెను.
ఆత్మ బంధువులు. యేసు ఇంకను జనసమూహముతో మాట్లాడుచుండగా ఆయన తల్లియు ఆయన సోదరులను అచ్చటికి వచ్చి ఆయనతో సంభాషింపకోరి వెలుపల నిలిచియుండిరి. అప్పుడు ఒకడు, మీ తల్లియు సోదరులు వచ్చి మీతో మాట్లాడుటకై వెలుపల వేచియున్నారు అని చెప్పెను. యేసు అతనితో ప్రత్యుత్తరముగా, నా తల్లి ఎవరు, నా సోదరులు ఎవరు అని తన శిష్యుల వైపు చూచుచు, వీరే నా తల్లి సోదరులు అని చెప్పెను. మరియు పరలోకమందున నా తండ్రి చిత్తమును నెరవేర్చువాడు నా సోదరుడు, నా సోదరి, నా తల్లి అని పలికెను. ఆ దినమున యేసు ఇల్లు వెడలి సముద్ర తీరమున కూర్చుండెను. అప్పుడు జనులు గుంపులు గుంపులుగా ఆయన చుట్టూ చేరగా ఆయన ఒక పడవనెక్కి కూర్చుండెను. జనులందరూ తీరమున నిలచుండిరి. ఆయన వారికి అనేక విషయములు ఉపమాన రీతిగా చెప్పెను. విత్తువాని ఉపమానం. విత్తువాడు ఒకడు విత్తనములు వెదజల్లుటకు బయలుదేరెను. అట్లు వెదజల్లుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడెను. పక్షులు వచ్చి వానిని తినివేసెను. మరికొన్ని చాలినంత మన్ను లేని రాతి నేలపై పడెను. అవి వెంటనే మొలచెను, కానీ సూర్యుని వేడిమికి మాడి వేరు లేనందున ఎండిపోయెను. మరికొన్ని మొండ్ల పొదలలో పడెను. ఆ మొండ్ల పొదలు ఎదిగి వానిని అణిచివేసెను. ఇంకను కొన్ని సారవంతమైన నేలపై పడెను. అవి పెరిగి ఫలింపగా నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా పంటనిచ్చెను. వినుటకు వీనులున్నవాడు వినుగాక అని యేసు పలికెను. ఉపమానములు ఉద్దేశము. అంతటా శిష్యులు యేసు వద్దకు వచ్చి ప్రజలతో ప్రసంగించినప్పుడు ఉపమానములను ఉపయోగించుచున్నారేలా అని ప్రశ్నించిరి. అందులకు ఆయన ప్రత్యుత్తరముగా, పరలోకరాజ్య పరమ రహస్యములను తెలుసుకొనుట అనుగ్రహింపబడినది మీకే కాని వారికి కాదు. ఏలైనా ఉన్నవానికే మరింత వసగును, వానికి సమృద్ధి కలుగును. లేని వాని నుండి వానికున్నది తీసివేయబడును. వారు చూచియు చూడరు, వినియు వినరు, గ్రహింపరు. కనుక నేను వారితో ఉపమాన రీతిగా మాట్లాడుచున్నాను అని చెప్పెను.
వారిని గూర్చి యెషయా ప్రవచించిన ప్రవచనమిట్లు నెరవేరెను. అది ఏదనా, ఎంతగా వినను మీరు గ్రహింపరు, ఎంతగా చూచినను మీరు గమనింపరు. ఏలైనా కన్నులారా చూచి, చెవులారా విని, మనసుతో గ్రహించి, హృదయ పరివర్తన చెంది నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి బుద్ధి మందగించినది, వారి చెవులు మొద్దుబారినవి, వారి కన్నులు పొరలు క్రమ్మినవి. మీరెంత ధన్యులు! మీ కన్నులు చూడగలుగుచున్నవి, మీ చెవులు వినగలుగుచున్నవి. మీరు చూచినది చూచుటకు, వినునది వినుటకు ప్రవక్తలనేకులు, నీతిమంతులనేకులు కాంక్షించిరి, కానీ వారికి అది సాధ్యపడలేదు. విత్తువాని ఉపమాన భావం. కనుక విత్తువాని ఉపమాన భావమును ఆలకింపుడు. రాజ్యమును గూర్చిన సందేశమును విని దాన్ని గ్రహింపని ప్రతివాడు త్రోవ ప్రక్కన పడిన విత్తనమును పోలియున్నాడు. దుష్టుడు ఏతెంచి వాని హృదయములో నాటబడిన దానిని ఎత్తుకొని పోవును. రాతి నేలపై పడిన విత్తనము సందేశమును వినిన వెంటనే సంతోషముతో దాన్ని స్వీకరించు వానిని సూచించుచున్నది. అయినను వానిలో వేరు లేనందున అది కొలది కాలమే నిలచును. ఆ సందేశము నిమిత్తమై శ్రమ అయినను లేదా హింస అయినను సంభవించినప్పుడు అతడు వెంటనే త్రొట్రిల్లును. ముండ్ల పొదలో పడిన విత్తనమును పోలినవాడు వెంటనే సందేశమును ఆలకించును, కానీ ఐహిక విచారము, ధన వ్యామోహము దాన్ని అణిచివేయును కనుక వాడు నిష్ఫలుడగును. సారవంతమైన నేల యందు పడిన విత్తనమును పోలిన వాడు సందేశమును విని గ్రహించి నూరంతులుగాను, అరవదంతులుగాను, ముప్పదంతులుగాను ఫలించును. గోధుమలు కలుపు గింజలు. యేసు వారికి మరి ఒక ఉపమానమును చెప్పెను. పరలోక రాజ్యము తన పొలమునందు మంచి విత్తనములు చల్లిన వానిని పోలియున్నది. జనులు నిద్రించు వేళ వాని పగవాడు వచ్చి గోధుమలలో కలుపు గింజలు చల్లిపోవును. పైరు మొలచి వెన్ను విడిచినప్పుడు కలుపు మొక్కలు కూడా కనిపింపసాగెను. అప్పుడు ఆ యజమానుని సేవకులు అతని యొద్దకు వచ్చి, అయ్యా, నీ పొలములో మంచి విత్తనములు చల్లితివి కదా, అందులో కలుపు గింజలు ఎట్లు పడినవి అని అడిగిరి. అందుకు అతడు, ఇది శత్రువు చేసిన పని అనెను. అంతట వారు, మేము వెళ్ళి వానిని పెరికి కుప్ప వేయుదుమా అని అడిగిరి.
వలదు వలదు, కలుపు తీయబోయి గోధుమను కూడా పెళ్ళగింతురేమో. పంటకాలం వరకు రెంటిని పెరగనిండు. అప్పుడు కోతగాండ్రతో ముందుగా కలుపు తీసి వానిని అగ్నిలో వేయుటకు కట్టలు కట్టుడు, గోధుమలను నా గిడ్డంగులలో చేర్పుడు అని చెప్పెదను అనెను. ఆవగింజ ఉపమానం. ఆయన మరి ఒక ఉపమానమును ఇట్లు వానితో చెప్పెను. పరలోక రాజ్యము పొలంలో నాటబడిన ఒక చిన్న ఆవగింజను పోలి ఉన్నది. అన్ని విత్తనముల కంటే అది చిన్నదైనను పెరిగినప్పుడు అది పెద్ద గుబురై వృక్షమై దాని కొమ్మలలో పక్షులు వచ్చి గూళ్ళు కట్టుకొని నివసించును. పులిసిన పిండి ఉపమానం. ఆయన వారికి మరి ఒక ఉపమానమును ఇట్లు చెప్పెను. ఒక స్త్రీ పులిసిన పిండిని 3 కొంచెముల పిండిలో ఉంచగా ఆ పిండి అంతయు పులియబారెను. పరలోకరాజ్యం దీనిని పోలియున్నది. యేసు జన సమూహములకు ఈ విషయములన్నీ ఉపమానములతో బోధించెను. ఉపమానములు లేక వారికి ఏమీయు బోధింపడాయెను. ప్రవక్త పలికిన ఈ క్రింది ప్రవచనము ఇట్లు నెరవేరినట్లు ఆయన ఈ రీతి బోధించెను. నేను ఉపమానములతో బోధించెదను, సృష్టి ఆరంభం నుండి గుప్తమై ఉన్న వానిని బయలుపరచెదను. గోధుమలు కలుపు గింజల ఉపమానం తాత్పర్యం. అప్పుడు యేసు ఆ జన సమూహములను వదిలి ఇంటికి వెళ్ళెను. శిష్యులు ఆయనను సమీపించి గోధుమల కలుపు గింజల ఉపమానమును వివరింపుము అని కోరిరి. అందుకు యేసు, మంచి విత్తనములను విత్తువాడు మనుష్య కుమారుడు, పొలము ఈ ప్రపంచము, మంచి విత్తనము అనగా రాజ్యమునకు వారసులు, కలుపు గింజలు దుష్టుని సంతానము, వీనిని విత్తిన శత్రువు సైతాను. పంటకాలము అంత్యకాలం, కోతగాండ్రు దేవదూతలు. కలుపు మొక్కలు ఎట్లు ప్రోగు చేయబడి అగ్నిలో వేయబడునో అట్లే అంత్యకాలమందు జరుగును. మనుష్య కుమారుడు తన దూతలను పంపును, వారు ఆయన రాజ్యము నుండి పాపభూయిష్టులైన ఆటంకములనన్నింటినీ దుష్టులను అందరును ప్రోగు చేసి అగ్నిగుండంలో పడద్రోయుదురు. అచ్చట వారు ఏడ్చుచు పండ్లు కొరుక్కుందురు. అప్పుడు నీతిమంతులు తన తండ్రి రాజ్యంలో సూర్యుని వలె ప్రకాశింతురు. వీణులున్నవాడు వినుగాక.
దాచబడిన ధనం. పరలోక రాజ్యం పొలంలో దాచబడిన ధనము వలె ఉన్నది. ఒకడు దానిని కనుగొని అచ్చటనే దాచి ఉంచి సంతోషంతో వెళ్ళి తనకు ఉన్నదంతయు అమ్మి ఆ పొలమును కొనెను. ఆణిముత్యము. ఇంకను పరలోక రాజ్యము ఆణిముత్యములు వెదకు వర్తకుని వలె ఉన్నది. ఆ వర్తకుడు విలువైన ఒక ముత్యమును కనుగొని వెళ్ళి తనకున్నది అంతయు అమ్మి దానిని కొనెను. మంచి చేపలు, చెడ్డ చేపలు. ఇంకను పరలోక రాజ్యం సముద్రంలో వేయబడి అన్ని విధములైన చేపలను పట్టిన వలను పోలియున్నది. వల నిండినప్పుడు దానిని ఒడ్డునకు లాగి అచ్చట కూర్చుండి మంచి చేపలను బుట్టలలో వేసి పనికిరాని వానిని పారవేయుదురు. అట్లే అంత్యకాలమునందు జరుగును. దూతలు బయలుదేరి దుష్టులను నీతిమంతుల నుండి వేరుపరచి అగ్నిగుండంలో పడద్రోయుదురు. అచ్చట వారు ఏడ్చుచు పండ్లు కొరుకుందురు. పరలోక రాజ్య శిష్యత్వం. వీనినన్నిటినీ మీరు గ్రహించితిరా అని యేసు అడిగెను. అవును అని వారు సమాధానమిచ్చిరి. ఆయన పరలోక రాజ్యమునకు శిక్షణ పొందిన ప్రతి ధర్మశాస్త్ర బోధకుడు తన కోశాగారం నుండి నూతన పురాతన వస్తువులను వెలికి తెచ్చు ఇంటి యజమానుని పోలియున్నాడు అనెను. నజరేతులో నిరాదరణ. యేసు ఈ ఉపమానములను ముగించి అచ్చట నుండి వెడలి తన పట్టణమును చేరెను. అచ్చట ప్రార్థనా మందిరములలో ఉపదేశించుండగా ప్రజలు ఆశ్చర్యచకితులై, ఇతనికి ఈ జ్ఞానము, ఈ అద్భుత శక్తి ఎచ్చటి నుండి లభించినవి అని అనుకొనిరి. ఇతడు వడ్రంగి కుమారుడు కాడా? ఇతని తల్లి మరియమ్మ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదాలు ఇతని సోదరులు కారా? ఇతని సోదరీమణులు అందరూ మన మధ్యన లేరా? అట్లయినా ఇవి అన్నీ ఇతడు ఎట్లు పొందెను అని ఆయనను తృణీకరించిరి. అప్పుడు యేసు వారితో, ప్రవక్త స్వదేశమందును స్వగృహమందును తప్ప మరెందును సన్మానింపబడకపోడు అని పలికెను. ఆ ప్రజలు అవిశ్వాసం వలన ఆయన అచ్చట ఎక్కువగా అద్భుతములు చేయలేదు. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి వందనములు.